మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రైల్వే స్టేషన్ ముందర కర్నూలులో బాగా రద్దీగా ఉండే ప్రాంతం ఇది. కార్మికులు ఎప్పుడు కూడా ఇక్కడ మరి కష్టపడే వాళ్ళు ఉండేటటువంటి, అదే కాకుండా ప్రయాణికులు రైల్వే స్టేషన్ పోయే వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు కానీ ఈ ఎండల తీవ్రత ఇంకా ఇప్పటి నుంచి పెరుగుతుంది. అప్పుడే ఏమైంది, ముందుంది ఇంకా. కాబట్టి ఇది కేవలం మార్చ్, మరి మిడ్ మార్చ్లో ఉన్నాం. శ్రీధర్ మా శ్రేయోభిలాషి అభిమాని, ప్రతి సంవత్సరం ఇక్కడ మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం, ప్రతిసారి కూడా నన్నే పిలుస్తాడు ఆయన. మరి చాలా సంతోషం. It is a service, appreciate చేయాలి. అంత ఈ కాలంలో దొరికిందంత నీళ్ళను కూడా అమ్ముకునే నా మట్టి, నీళ్లు, ఇసుక మొత్తం అమ్ముకునే ఉంటే పాపం ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది ఒకటి ప్రజలకు ఉచితంగా సేవ చేస్తారు. దొరికినదల్లా మొలతాడు కాడి నుంచి గుంజుకుపోయేటట్టున్నారు. కాబట్టి ఈ టైంలో ఈ దోపిడీ, ఈ రాబింగ్, ఈ రాబరీ, లూట్ మార్ అనేది ఉంది కదా, అట్లా చేసుకుంటూ ఉన్న ఈ కాలాలలో ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మరి ఖచ్చితంగా ప్రజలు గమనిస్తుంటారు, పేదలు ముఖ్యంగా. మరి ఈ సేవలే ముఖ్యం, దోపిడీ కాదు. ఏం తింటాడు వాడు? ఇంత అన్నం తింటే వానికి షుగర్ ఉంటుంది, వాడు అజీర్తన్న అవుతుంది, లేకుంటే వానికి ఆ వ్యాధులు ముదురునన్నా ముదురుతాయి. దోపిడీ నా కొడుకులు తింటా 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 అన్నీ. ఎవడో ఇంతకుముందు ఏదో తింటున్నాడు అనంటే వాని అబ్బ తింటుంటే వీళ్ళ ఆయనంతా మొత్తం. కాబట్టి ఇటువంటి టైంలో నీళ్లు ఏర్పాటు చేయడం సంతోషం, అభినందిస్తున్నాను నేను. ప్రతి సంవత్సరం దీన్ని కొనసాగించి ఇంకా అవసరం అనుకుంటే ఇంకా ఒకటి రెండు బాగా రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మీరు ఏర్పాటు చేస్తే ఇంకా మంచి జరుగుతుందని అనుకుంటున్నాను.